ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 4/1/2024 గురువారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, శత్రునాశనం, మిత్రలాభం. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల అభివృద్ధి, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లి వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు, రాజకీయ నాయకులు కూడా అనుకూలంతో శుభస్థితి పొందుకోవచ్చు. స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలవంతమైన శుభస్థితి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆర్థిక లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును. చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి విద్యాలయ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఆనందాది యోగాలు, కస్టమర్స్ చేత తగులు అనుకూలవంతమైన శుభయోగాలు ఉన్నాయి. విద్యాలయ వ్యాపారంలోనూ వ్యాయామ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, వస్త్ర వ్యాపారంలో మంచి లాభాలు, విదేశాలకు వెళ్లే నిమిత్తం ప్రయత్నాలు చేయవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజా ఆద్ర వ్యాపారంలో కూడా లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి విద్యాలాభం, ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి, ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి, విదేశీయానం, విదేశాల్లో శ్రీనివాసం, గ్రీన్ కార్డ్, PR పొందుకునే అవకాశాలు, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన కూడా బలంగా ఉంటుంది. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా అనుకూలవంతమైన ఫలితాలు కనబడుతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అదృష్టయోగం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య పనుల అభివృద్ధి పొందుకోవడం, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, చిట్ ఫండ్, ఫైనాన్స్, వ్యాయామ వ్యాపారంలోను, విద్యాలయ వ్యాపారంలో లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలవంతుల శుభస్థితి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకు అభివృద్ధి పొందుకునే అవకాశాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. వాహన యోగం బలంగా కనబడుతోంది. విద్యార్థి విద్యాలాభాలు, ఉద్యోగ లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. వివాహ సంబంధ చర్చల్లో సఫలత పొందుకునే అవకాశం. కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, వ్యాపార భాగస్వామితో అనుకూలవంతమైన శుభయోగాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు. కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. వాహన ప్రమాదాన్ని పొందుకునే అవకాశం, లేనిపోని అవమానాలు, చికాకులు, కోపము, గందరగోళ నిర్ణయాలు, అనవసర ప్రయాణాలు, తీర్థయాత్ర కూడా మీకు నష్టాన్ని కలిగించవచ్చును. నోటి దురుస్తనం వల్ల మీరు మంచి వాళ్ళని కూడా దూరం చేసుకునే అవకాశాలు, లేనిపోని అవరోధాలు, అవమానాలు, కళాకారుల కీలక నష్టం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి కష్టకాలం, రైతన్నలకి పంట నష్టం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి ఇబ్బందులు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో ఇబ్బంది కలిగే అవకాశం, మత్స్యకారులకి ప్రమాదం, సముద్రంలోకి వెళ్ళకూడదు, రాజకీయ రంగంలో ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టాలు పొందుకునే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో నష్టాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో ఇబ్బందులు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టము, స్వర్ణకార వ్యాపారస్తులకు ఇబ్బందులు, విద్యాలయ వ్యాపారం, అలాగే వ్యాయామ సంబంధ చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో ఇబ్బందులు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి ఇబ్బందులు, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లలో పెట్టుబడి పెట్టకూడదు, మంచిది కాదు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా తీవ్ర ఇబ్బందులు పొందుకోవచ్చు. మిత్రుల వల్ల నష్టం, కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ గురించి తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు, కోర్టు వివాదాలు మీకు ఇబ్బందికరంగా మారబోతున్నాయి, జాగ్రత్త. సోదరుల మధ్య మాతాపితృలతో సఖ్యత లేకపోవడం, ఆస్తి పంపకాల అసమానతలు, కృత్రిమ సహజ సత్సంతాన నష్టాలు పొందుకునే అవకాశాలు, లేనిపోని అవాంతరాలు, చికాకులు. ఈ రోజంతా మీకు చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణంగా చెప్పబడుతోంది. ఈ రాశి వారికి ఉదయం 7:34 నుంచి 9:50 వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. 4 అంకెను అదృష్టంగా వినియోగించుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. ఈ సమయంలో భగవద్గీత పారాయణం, అలాగే సౌందర్య లహరి పారాయణం, లలితా సహస్రనామ పారాయణం చేసుకోవడం వల్ల అనుకూలత. విద్యార్థిని విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకండి. ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం. తప్పకుండా మీరు హనుమాన్ చాలీసా పారాయణం కూడా చేయడం మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి ఆనందాది శుభయోగాలు, ఆరోగ్యము, ధనము, విద్య, ఉద్యోగము, విదేశీయానము, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల అభివృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలవంతమైన శుభస్థితి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చును.
ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత. స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఆనందాది శుభయోగాలు. వస్త్ర వాహనాది శుభయోగాలు. విద్యార్థి లాభాలు, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, పదోన్నతులు పొందుకోవడం, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణం కూడా మీకు అనుకూలత కలిగిస్తుంది. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఇచ్చిన మాట నిలబెట్టుకునే అవకాశం, వృత్తి ఉద్యోగ అభివృద్ధి, ప్రయాణ లాభం, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ఊహించని విజయం, అనితర సాధ్యమైనటువంటి కార్యసాధన విజయం. రాజకీయ రంగంలో మంచి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులు లాభాలు పొందుకోవడం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లోను, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో అభివృద్ధి పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో అనుకూలత. స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి. విద్యాలయ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం. ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. తప్పకుండా మీకు మంచి ఆర్థిక సౌలభ్యాన్ని, కస్టమర్ చేత లాభాలు పొందిన అవకాశం, డెవలప్మెంట్ ఆఫీసర్ చేత మీరు కీర్తించబడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానికల్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారంలో మంచి లాభాలు. విద్యాలాభం, ఉద్యోగ లాభం, పదోన్నతులు పొందుకోవడం, వృత్తి ఉద్యోగ అభివృద్ధి, నూతన వ్యాపార ప్రారంభం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. ఇంట్లో ఏదైనా వేడుక జరిగే అవకాశం, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం. భార్యాభర్తల మధ్య ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత బాగా ఉంటుంది. విదేశాల్లో, స్వదేశంలో ఉన్నత విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. విదేశాల్లో ఉన్నవారికి గ్రీన్ కార్డ్, PR, H1B వీసాలు పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభస్థితిగా చెప్పబడుతోంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కన్యా రాశి వారికి రాజకీయ నాయకులకి మంచి లాభం, 10 మందిలో గౌరవాన్ని పొందుకోవడం, ఊహించని ధనలాభం, ఆరోగ్య లాభం, సమస్తమైనటువంటి శుభయోగాలు, వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అభివృద్ధి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, సినిమా రంగ వ్యాపారంలోను, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో, ముద్రణాలయంలో కూడా మంచి అనుకూల శుభస్థితి పొందుకోవచ్చును. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. నర్సరీ తోటలు, పూజ వ్యాపారంలోను, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో మంచి లాభాలు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి పొందుకునే అవకాశం. కుటుంబ సౌఖ్యం, సోదరులతో సఖ్యత, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. తప్పక సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. తీవ్రమైనటువంటి అవమానాలు, చికాకులు, విద్యానష్టం, ఉద్యోగ భంగం, లంచగొండలుగా పట్టుబడే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి ఆర్థిక నష్టం, ఓటీపీల ద్వారా మోసపోవడం, దొంగ జ్యోతిష్కుల యొక్క ఇబ్బందులు ఎక్కువగా ఉండడం, నకిలీ వైద్యుల బెడద కూడా ఎక్కువ ఉండబోతుంది. జాగ్రత్త. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో నష్టాలు, మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు, చేపల చెల్లి వారికి ఇబ్బంది, రాజకీయ రంగంలో అవమానాలు పొందుకోవడం, కళాకారుల క్రీడాకారులకు ఇబ్బంది, వాహనం దొంగిలించబడడం, దుష్టులతో సావాసం నష్టాన్ని కలిగించడం, విద్యా నష్టం, ఉద్యోగ భంగం, ప్రయాణ నష్టం, వాహనం వల్ల ఇబ్బందులు, గర్భిణీలు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ప్రేమ కలాపాలు నష్టాన్ని కలిగిస్తాయి. కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాలు, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి ఇబ్బందులు, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి ఆర్థిక నష్టం, వ్యాపార భంగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి mining, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు వ్యాపారంలో నష్టాలు పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందులు, రైతందరికీ పంట నష్టాలు, కుటుంబపరమైనటువంటి చికాకులు, ఇబ్బందులు, ప్రేమ కలాపాలు నష్టాలు పొందుకోవడం, అనుకోని రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశం, వస్తు నష్టం, ధన నష్టం, వాహన నష్టం, ప్రయాణ భంగం, తీర్థయాత్ర కూడా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. చాలా జాగ్రత్త ఉండండి. విద్యార్థి ఇతరుల మీద ఆధారపడకూడదు. మీ వస్తువుల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇతరుల మీద ఆధారపడి మీ వస్తువుల్ని కానీ డాక్యుమెంట్స్ కానీ వారి చేతికి ఇవ్వకండి. నష్టాలు పొందుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం కూడా బెంచ్ మీదకి మారబోతోంది. వీసా సంబంధ ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. జాగ్రత్త. భగవద్గీత పారాయణం 6 నుంచి 14 అధ్యాయాలు చదవండి. ఆంజనేయ స్వామి దండకం చదువుకోండి.
హనుమంతుడికి ఆకుపూజ చేయించండి. అలాగే ఎవరికైనా శనగలు, పెసర్లు, మినపగారెలు మీరు భగవంతుని నివేదన చేసి ప్రసాదంగా పంచే ప్రయత్నం చేయండి, అనుకూలంగా ఉంటుంది. వీరికి ఉదయం 6:39 నుంచి 7:50 వరకు, తిరిగి 10:14 నుంచి 11:21 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా చాలా అదృష్టవంతులు. విజయం మాత్రమే మీ సొంతం. అసలు ప్రతి విషయంలో మాట, కార్యస్థితి, శత్రువుల నుంచి కూడా ప్రతి ఒక్కరి నుంచి కూడా మీరు విజయాన్ని మాత్రమే పొందుకుంటారు. విద్యా విజయం, ఉద్యోగ విజయం, బంధుతో విజయం, వాహనం వల్ల విజయం, లాటరీల వల్ల, జూదం వల్ల విజయాన్ని పొందుకోవడం, ఈవెంట్ మీద వారికి, బోరుబాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవడం, ప్రతి విషయంలో కూడా మీరు అనుకున్నది సాధిస్తారు. ఆత్మస్థైర్యం, ఆరోగ్య లాభం, ఆనందయోగం, మిత్ర సౌఖ్యం, సోదర సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలతలు, నూతన ఆస్తిపాస్తులు కొనుగోలు చేయడం, మాట తీరుతో అందరినీ ఆకట్టుకోగలగడం, విశేషమైన జనాదరణ, రాజకీయ రంగంలో కలిసి రావడం, సీనియర్ సిటిజన్స్, మహిళా మనులు, వేద పండితులకి, పురోహితులకి, బ్రాహ్మణులు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, కళాకారుల క్రీడగా అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజ ఆద్రవ్యం లాభాలు పొందుకోవడం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి లాభాలు, విద్యాలయ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, వ్యాయామ వ్యాపారం లాభాలు, స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, తడిమైన వ్యాపారం అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకోవడం, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంతమైన శుభస్థితి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు, వస్త్రలాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆర్థిక విషయాల వెసులుబాటు, తప్పకుండా అనుకున్నది సాధించే మనస్తత్వం, రోగనాశనం, రుణ విమోచనం, శత్రునాశనం, శుభవార్తాశ్రవణం, తీర్థయాత్ర సేవన, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. తప్పకుండా మీరు చేసేటువంటి ప్రతి పనిలో విజయం సొంతం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఉద్యోగం లేని వారికి తప్పక ఉద్యోగ ప్రాప్తి. ప్రాంగణ నియామకాల్లో కానీ, లేదా ప్రభుత్వ సంబంధ ఇంటర్వ్యూల్లో కానీ, ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి ఇంటర్వ్యూలో కానీ విజయం ఖాయం, ఉద్యోగ ప్రాప్తి ఖాయం.
విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వ్యాయామ, విద్యాలయ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి. రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకునే అవకాశం. ఉన్నత స్థాయి వ్యక్తులతో వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి పొందుకోవడం, మత్స్యకారులకి సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలంగా శుభస్థితి. ఈవెంట్ మీద వారికి మంచి లాభాలు. విదేశాల్లో కూడా ఈవెంట్స్ చేసే అవకాశం కనపడుతోంది. స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకునే అవకాశం. పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని తిరిగి పొందుకుంటారు. విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో కూడా స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి, వీసా సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం. వ్యాపార లాభం, బంధుమిత్రుల సమాగమం, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, సత్సంతాన ప్రాప్తి, కృత్రిమ అసహజ సంతానం పొందుకోవడం, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, నిశ్చయితాంబూలాలు, షష్ఠి పూర్తి మహోత్సవాలు, బారసాలు లాంటివి జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. మిత్రుల వల్ల, సోదరుల వల్ల మంచి ఉద్యోగ లాభం కానీ విదేశీయానం కానీ పొందుకునే సౌలభ్యం కనబడుతోంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి ఒక రకంగా మీ ప్రణాళిక పర్ఫెక్ట్గా సాగుతుంది. కాకపోతే ఇతరుల మీద ఆధారపడితే కాస్త ఇబ్బంది పడే అవకాశం. ఇతరుల మీద ఆధారపడకుండా మీ యొక్క ప్రణాళికతో మీరు ముందుకు సాగండి. విజయం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం. అనవసర వ్యక్తులతో అనవసరపు సంభాషణ కూడా మీకు మంచిది కాదు, వదిలేయండి. శునకాలు మరుగుతూనే ఉంటాయి, వాటిని పట్టించుకోకండి. ఇది జ్యోతిష్య పండితుడికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి శునకాలని మనం పక్కకి జరుపుతూ వెళ్తూ ఉండాలి. ఇక వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, కులవృత్తుల జ్యోతిష్య పండితులకు అనుకూలత. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తి జోక్యం నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది కనుక ఎవరిని మధ్యవర్తిగా పెట్టుకోకండి. మీ యొక్క విషయాన్ని మీరు పరిష్కరించుకోగలరు, దానివల్ల విజయాన్ని పొందగలరు. విద్యాలాభం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ అనే పరీక్షల విజయం ఖాయం. అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశాలు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, మంచి లాభాలు పొందుకోవచ్చును. విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, బంధులాభం, మిత్ర సౌఖ్యాన్ని పొందుకోవడం, విలువైనటువంటి సమాచారం తీసుకోవడం, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేయడం, పిల్లల విషయంలో శుభవార్త వినడం, ప్రేయసి పిల్లల మధ్య సఖ్యత పొందుకోవడం, విదేశయానం, విదేశాల్లో స్థిర నివాసం, రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, ఆర్థిక లాభాలు, నర్సరీ తోటలు, పూజ ఆధ్వర్యంలో అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ లాభాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి శుభయోగము. ధన ధాన్య విద్యా ఉద్యోగ వ్యాపారాదుల్లో కలిసి వచ్చేటువంటి అవకాశాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధనప్రాప్తి, ఆస్తి పంపకాల్లో అనుకూలవంతమైన శుభయోగాన్ని పొందుకోవచ్చు. ఇచ్చిన మాట నిలబెట్టుకునే అవకాశం కనపడుతోంది. చాలా మంచి శుభదినంగా చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లేనిపోని అవమానాలు, అనవసరమైనటువంటి అసహజమైన నిర్ణయాలు తీసుకోవడం, ఉదర సంబంధమైనటువంటి గుప్తమైన శరీర భాగాల్లో నష్టము, అనారోగ్యము, ప్రేమ కలాపాలు మీకు మానవమాలని కలిగిస్తాయి. లేనిపోని నిందారోపణలు, అనవసరమైనటువంటి మాటలు మాట్లాడడం, అబద్ధాలు చెప్పడం వల్ల మీరు నష్టపోతారు. స్వయం కృతాపరాధాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. విద్యా నష్టాన్ని, ఉద్యోగ నష్టాన్ని, లంచగొండులుగా పట్టుబడే అవకాశం కానీ, మితిమీరినటువంటి కోరికల వల్ల నష్టం కానీ, అన్య స్త్రీ అన్య పురుష పరిచయం వల్ల మీకు నష్టం కానీ జరగవచ్చును. తస్మాత్ జాగ్రత్త. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు, ప్రమాదము. రొయ్యలు చేపలు చెల్లె వారికి ఇబ్బంది. విద్యాలయ వ్యాపారంలోను, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, వ్యాయామ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, స్వర్ణకార వ్యాపారస్తులకి తీవ్రమైనటువంటి నష్టాలు, అగ్ని ప్రమాదం జరిగే అవకాశం, వస్త్ర వ్యాపారంలో దొంగతనం జరిగే అవకాశం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచం అనే బిచ్చం ఎత్తుకునే అవకాశం కనబడుతోంది. జాగ్రత్త. నేనేమి ఫలాని సంవత్సరంలో ఫలాని హీరోయిన్కి ప్రయోజనం చెప్పట్ల. ఈ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు second grade officers, post office, revenue department మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారు, జ్యుడిషియరీ డిపార్ట్మెంట్లు, ఈ 5 డిపార్ట్మెంట్ పనిచేసేవారు లంచగొండలుగా పట్టుబడే అవకాశం ఈ రాశి వారికి ఎక్కువ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పట్టుబడితే ఈ రాశి వారి పట్టుబడతారు ఖచ్చితంగా. ఎందుకంటే జన అజ్ఞాన వేదికల వాళ్ళు మా మీద రెడీగా ఉన్నారు, ఎక్కడ దొరుకుతారు పట్టుకుందామని. పర్వాలేదు, నేను కూడా వారిని సమవుజ్జిగా నిలబడుతున్నాను. ఎందుకంటే నా స్థాయి పెద్దది కాబట్టి నన్ను ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు, నాకు ఇబ్బంది లేదు. కాబట్టి ఏదేమైనా సరే అటువంటి ప్రయత్నం జరగబోతుంది కనుక జాగ్రత్తగా ఉండండి. ఇక నకిలీ జ్యోతిష్కులు పెడదా, నకిలీ వైద్యులు పెడదా, కళాకారుల క్రీడ నష్టము, సినిమా రంగంలో వ్యాపార నష్టము, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానాలు ఎక్కువగా ఉంటున్నాయి. ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి నష్టం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. సినిమా వ్యాపారం నష్టంగా ఉంటుంది. నటీనటులకి, దర్శక నిర్మాతలకి ఇబ్బందులు. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారి కష్టకాలం. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో పెట్టుబడి పెట్టకూడదు. లాటరీల వల్ల జూదం వల్ల మోసపోయే అవకాశం. విద్యార్థికి విద్యా నష్టం. విదేశీ ప్రయాణం కూడా మంచిది కాదన్న విషయాన్ని గుర్తించండి.
రైతన్నలకి పంట నష్టం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు ఇబ్బందులు, అనేక రకాల అవమానాలు పొందుకునే అవకాశం ఉంది. భగవద్గీత పారాయణం చేయండి, తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభపరిణామాలు ఉంటాయి. 3 నుంచి 13 అధ్యాయాలు చదవండి. అలాగే సౌందర్యలహరి, రాహుగ్రహ స్తోత్రం, బుధగ్రహ స్తోత్రం చదవండి, తప్పకుండా మీకు శుభమైనటువంటి యోగాలు కలిగే అవకాశం కనబడుతోంది. ఈ రాశి వారికి ఉదయం 9:52 నుంచి 10:46 వరకు, తిరిగి 12:03 నుంచి 1:18 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ సమయంలో భగవత్ కార్యక్రమాన్ని చేయండి. అలాగే 2 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. సంయోజనం, మంచి బంధుమిత్రులతో అనుకూలత, గొప్ప వ్యక్తులతో సమ్మేళనం, మంచి మంచి మీటింగ్స్లో పాలు పంచుకోవడం, అనుకున్నటువంటి కాంట్రాక్టులు తీసుకోవడం, ప్రభుత్వ సహకారం పొందుకోవడం, ఈ ప్రభుత్వ సంబంధించినటువంటి ఉద్యోగస్తులకు కానీ కాంట్రాక్టర్లు కానీ ధనప్రాప్తి పొందుకోవడం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్ పొందుకోవడం, ప్రైవేట్ సెక్టార్లో కూడా ఉద్యోగ స్థిరత్వాన్ని పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులు వెళ్ళడం ఖాయం, ఆన్ సైట్ ఆపర్చునిటీ పొందుకోవచ్చును. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను రైతన్నలకి పంట లాభం, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ లాభాలు పొందుకోవడం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల, క్రీడాకారులకు అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల అభివృద్ధి, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, మాతృ సౌఖ్యాన్ని, పితృ సౌఖ్యాన్ని పొందుకోవడం, ఇంట్లో ఏదన్నా వేడుక జరగడం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో స్థిరత్వాన్ని పొందుకోవడం, విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.